హలో అండి, కార్న్ టమాటో రైస్ ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందామని ఈరోజు అన్నం ఆల్రెడీ ఉడికించేసి పెట్టుకోవాలి. దీనికోసం ఉల్లిపాయలు కట్ చేసుకుని సన్నగా నూనె వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి కొంచెం వేగనివ్వాలి. ఉల్లిపాయలు రంగు మారి కొంచెం బాగా వేగే వరకు వేయించుకుని నిదానంగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మనకి కార్న్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కార్న్తో ఇంతకుముందు మన ఛానల్లో దోశ వేసుకోవడం కూడా చూపించాను, అలాగే స్వీట్ కార్న్ పొంగల్ చూపించాను. ఇది కార్న్ రైస్ అనమాట, కార్న్ టమాటో రైస్. ఇది కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కి అలా కూడా మనం పెట్టించినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఉప్పు పసుపు వేసి కొంచెం ఉల్లిపాయలు ఇవన్నీ వేగిన తర్వాత స్వీట్ కార్న్ వేసేసుకుని అలాగే టమాటోలు కూడా వేసేసుకోవాలి. టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా వేసేసుకుని కొంచెం వేగనిచ్చి మూత పెడితే మనకి చక్కగా స్వీట్ కార్న్, టమాటో ఇవన్నీ కూడా మగ్గుతాయి. ఒకదాని ఫ్లేవర్స్ ఒకదానికి పట్టి చాలా చక్కగా ఉంటుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి నిదానంగా మగ్గించాలి. చూసారు కదా, ఇప్పుడు చక్కగా స్వీట్ కార్న్ కూడా సాఫ్ట్ అయిపోయాయి, టమాటో కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఉడికించేసుకున్నాం కదా అన్నం, ఆ అన్నాన్ని ఈ కార్న్ టమాటో మిక్స్చర్లో దీనిలో వేసేసుకోవడమే. మనకు కావాలంటే కొంచెం గరం మసాలా అలా కూడా వేసుకోవచ్చు, కారం కానీ. నేనైతే ఆల్రెడీ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి ఇంకేమీ గరం మసాలా ఏం వేయట్లేదు. పెప్పర్ పౌడర్ కావాలన్నా వేసుకోవచ్చు, మన చాయిస్ అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేసుకోవచ్చు. అన్నం వేసుకుని ఇప్పుడు ఇలా కలిపేసుకుని, ఇది మైల్డ్గా స్పైస్ ఉంటుంది. ఇంకొంచెం ఎక్కువ స్పైస్ కావాలనుకుంటే కారము, గరం మసాలా అలా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, చాలా చాలా కలర్ఫుల్గా ఉంది. కార్న్ ఎల్లో కలర్లో, రెడ్ కలర్లో టమాటోస్ ఇవన్నీ కొత్తిమీరతో ఇప్పుడు గార్నిష్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. లంచ్ బాక్సెస్ కూడా చాలా చాలా బాగుంటుంది ఇది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.